ఇప్పుడు మహాత్మా గాంధీ గారిని గాడ్సే చంపారు, గాడ్సే దేశద్రోహి, లైక్ ఇట్లాంటి కొన్ని ట్యాగ్స్ నేను వినేవాడిని ఎక్కడన్నా ఆర్టికల్స్లో చూసిన. మరి ఇక్కడ లైక్ రాజీవ్ గాంధీ గారిని వీళ్ళు చంపారు, అది అందరికీ తెలుసు. బట్ వీళ్ళ పేరు ఎందుకు హైలైట్ చేయరు?
సి, రాజీవ్ గాంధీ గారు చంపిన రెండు ఇన్స్టెన్సెస్ మనం తీసుకోవాలి. రెండు రెండు ఇన్స్టాల్మెంట్స్ ఉంది దీంట్లో.
ఓకే.
ఒకటి ఇమీడియట్ చంపిన వాళ్ళు, వాళ్ళు చనిపోయారు ఆన్ the spot.
హ్మ్. అవును.
Dhanu and others were there. Okay. Second, ఈ మిగతా వాళ్ళు సర్వణన్ అండ్ అదర్స్ ప్లానింగ్ చేస్తున్న వాళ్ళు, నల్ని వీళ్ళందరూ కొంతమంది దొరికారు, కొంతమంది తర్వాత పట్టుబడ్డారు.
హ్మ్. అవును.
మూడు గ్రూప్స్ ఉన్నాయన్నమాట. సో ఈ మూడో గ్రూప్ని తర్వాత శిక్షించి జైలు వేశారు, లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇచ్చారు, డెత్ సెంటెన్స్ ఇచ్చారు.
అవును.
మీరు సి చంపిన చంపిన మనిషిని కూడా కాదు ఇంపార్టెంట్, అది ఇంపార్టెంటే, కానీ ఎవరు ప్లాన్ చేశారో దానికన్నా ఇంపార్టెంట్ అది.
True.
They also got death sentence. కానీ నాకు ఎక్కడ ఆశ్చర్యం అనిపించిందంటే, గోడ్సే గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆర్ఎస్ఎస్ని తిడతారు, సవర్కర్ని తిడతారు, హిందూ మహాసభని తిడతారు, వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్. అవును.
వీళ్ళు చేసిన హత్య అంటారు. రాజీవ్ గాంధీ గారిని కూడా హత్యను చంపారు కదా, వాళ్ళు చంపిన వాళ్ళు ఎవరు?
అంతే కదా!
ఎల్టీటీ వాళ్ళు కదా.
అవును.
మళ్ళీ మీరు జైలుకి ఎందుకు, వాళ్ళు రిహాకి ఎందుకు మీరు పిటిషన్ ఎందుకు పెట్టారండి?
Mercy petition.
Mercy petition Priyanka Vadra వీళ్ళందరూ వెళ్ళి మీరు ఎందుకు చేశారు అది?
హ్మ్.
మీకు దాంట్లో ఏమైనా మీరు వా వాళ్ళతో ఏదైనా డీల్ చేసుకున్నారా? వాళ్ళు మాట్లాడకూడదు దీని గురించి అని చెప్పేసి మీరు వెళ్ళి డీల్ చేసుకున్నారా? ఎందుకు?
యాహ్!
తమిళనాడులో ఉన్న పార్టీలు పండుగ చేసుకున్నారు వీళ్ళు రిలీజ్ చేసినప్పుడు.
స్వీట్స్ పంచారు డీఎంకే పార్టీ.